హరికర నకముఖ విదలిత కరిమస్తక గలితమైన గణమౌక్తికముల్ దొరికిన ఎరుకలు గురుజలే ధరింతురు రెంటి విలువ తమరెరుగా కనేక. అట్లనే బోధ క్రమమెరుగా కనేక. పరిపూర్ణ బోధను నెరిగింపుచుండిన ఎరుకకే కొందరు మరిగేరి మార్గము తమరెరుగా కనేక. అట్లనే బోధ క్రమమెరుగా కనేక.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు 129వ కందార్థాన్ని ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్యునకు గురుని యొక్క కరుణతో మేలుక పొందిన పిమ్మట ఇక నీవు లేనివాడవని, అప్పటి వరకు నీ కలలో నీవు నిన్ను నన్ను లోకులను లోకములను అన్నిటినీ దర్శిస్తూనే ఉన్నావని, అవే వాస్తవం అనేటువంటి భ్రాంతితే ఉన్నావని, ఎప్పుడైతే గురు కరుణతో మేల్కొన్న పిమ్మట ఇక లేనివాడవని, ఈ విధముగా బట్టబయలును ఎరుకను తెలిసిన పిమ్మట ఇక నీవు నిలువవని శిష్యునకు దృఢత్వాన్ని కలిగించినటువంటి గురుదేవులు ఇక్కడ ఒక చక్కనైనటువంటి, అంటే ఈ బోధను అందుకొనలేక బోధ అందుబాటులో ఉన్నా కానీ భ్రాంతికి పోయేటువంటి వారి యొక్క తెరంగును గూర్చి చక్కగా తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, హరికర నఖముఖ విదళిత కరిమస్తక గళితమైన ఘనమౌక్తికముల్ దొరికిన ఎరుకులు గురిజలె ధరియుంతురు రెంటి విలువ తమరెరుగా కనక, అట్లనే బోధ క్రమమెరుగా కనక. విలువ తెలియనప్పుడు మాణిక్యం కూడా రాయిలానే కనిపిస్తుంది శిష్య. బోధ క్రమము తెలియనప్పుడు పరిపూర్ణ బోధ రుచించదు నాయన. ఎవరికి రుచిస్తుంది? నిజ గురు సాంప్రదాయకులైనటువంటి గురు శిష్యులకు మాత్రమే రుచిస్తుంది నాయన. ఇక్కడ ఏం చెప్తున్నారు గురుదేవులు?
హరికర నఖ ముఖ విదళిత కరిమస్తక గళితమైన ఘన మౌక్తికముల్. అంటే సింహము యొక్క హస్తములకు ఉండబడేటువంటి గోళ్ల యొక్క కొనలతో చీల్చివేయబడినటువంటి ఏనుగు యొక్క మెదడు ఏదైతే ఉన్నదో దానిలో నుంచి గళితమైన పారవేయబడినటువంటి ఘన మౌక్తికములు, ఆ ముత్యములు ఏవైతే ఉన్నవో, అంటే సింహం ఏనుగుని ఎలా వధిస్తుందంటే ఏనుగు మీదకి ఎక్కేస్తుంది సింహం. ఎక్కిన పిమ్మట కుంభస్థలము అనబడేటువంటి దాని శిరోపై భాగం ఏదైతే ఉన్నదో దానిని వాడి అయినటువంటి తన హస్తములకు గల గోళ్లతో చీల్చివేస్తుంది. చీల్చేసిన తర్వాత ఆ మెదడును తినేటప్పుడు ఆ మెదడుతో పాటు ఉండబడేటువంటి బహుశ్రేష్టమైన మేలిమి అయినటువంటి ఘనమైన ముత్యములు ఏవైతే ఉన్నవో అవి పారవేయబడుతుంది, అవి పడిపోతాయి కింద. అయితే ఇది జరిగేది అరణ్యాల్లో కదా. అరణ్యాల్లో సంచరించేటువంటి వారు ఈ కొండ జాతులటువంటి వారు, అందుకే ఎరుకలు అన్నారు. ఈ ఎరుకలు అనబడేటువంటి ఆ సంచారమైనటువంటి అంటే అరణ్య ప్రాంతాల్లో సంచరించేటువంటి వారు, వారికి దొరుకుతాయి అవి. అంటే అది ఆ కుంభస్థలాన్ని చీల్చి మెదడుని తినేసి వెళ్ళిపోతుంది. వీరు మామూలుగా అరణ్యంలో సంచరిస్తూ ఉంటారు వారికి కావలసినటువంటి పోషణకి. ఆ సమయంలో ఇవి అత్యంత ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంటాయి. ఎలా మెరుస్తుంటాయి అవి? చంపిన పిమ్మట సింహం వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేటప్పుడు దాని యొక్క పాద ముద్రలు ఉంటాయి, వాటిని గమనిస్తూ వెళుతారు వీళ్ళు. వెళ్ళేటప్పుడు వీరికి ఏమవుతాయంటే ఆ రక్తంతో పాటు ఇవి కూడా పడి ఉంటాయి. ఇవి బాగా తెల్లగా ప్రకాశిస్తూ ఉంటాయి. మేలిమి ముత్యములు కదా, అవి దొరుకుతాయి వాళ్ళకి. వాటితో పాటుగానే వారు ఈ గురి గింజలు అనబడేటివి ఉంటాయి. బాగా వర్ణంగా ఎరుపు రంగులతో చాలా వివిధమైనటువంటి వర్ణములతో ఉంటాయి అవి. వారికి ఈ ముత్యముల యొక్క విలువ తెలియదు. తెలియని కారణంగా వారు ఏం చేస్తారు? ముత్యములు వారి వద్ద ఉన్నప్పటికీ కూడా వారు ధరించేటువంటివి ఏమి ధరిస్తారు వాళ్ళు? ఆ గురిగింజలే ధరిస్తారు వాళ్ళు ఆభరణాలుగా, మెడలో వాటినే వేసుకుంటారు. అంతేగాని ఈ ముత్యాలను ఆహారంగా చేసి ధరించుకోరు వాళ్ళు. ఎందుకని? వాటి విలువ తెలియదు.
గురిజలే ధరింతురు రెంటి విలువ తమరెరుగా కనేక. రెంటి విలువ అంటే ఏ విలువ? ముత్యముల విలువ ఏ పాటిదో తెలియదు, గురుజుల విలువ ఏ పాటిదో తెలియదు. కానీ వారు ధరించేది మాత్రం ఆ గురిగింజలే. వాటినే అక్కడ దొరికేటువంటి వివిధమైనటువంటి ఆ చెట్ల నుండి లభించేటువంటి చిత్ర విచిత్రములైనటువంటి వర్ణములతో ఉండబడేటువంటి వాటినే ధరిస్తారు మెడలో వాళ్ళు. కారణం ఏమిటి? విలువ తెలియని కారణముగా. అట్లనే బోధాక్రమ మెరుగ కనేక పరిపూర్ణ బోధాను ఎరిగింపుచుండినా నిజగురు మహనీయులైనటువంటి వారు పరిపూర్ణ బోధను చక్కగా అందచేస్తూ ఉంటారు గురు శిష్య న్యాయంగా. ఉన్నది ఉన్నట్లుగా శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని, బృహద్వాసిష్టాన్ని చక్కగా తెలియజేస్తూ ఉంటారు నిజగురు మహాత్ములైనటువంటి వారు. అయినప్పటికీ కూడా ఎరుకాకే కొందారు మరిగేరి మర్మము తమరెరుగ కనుక ఈ అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి, ప్రజ్ఞాన బ్రహ్మ అనబడేటువంటి ఈ నేను ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో వాటికే మరుగుతారు. తన్ను శాశ్వతం చేసే వాటికే మరుగుతారు. ఆ ఎరుకకే, ఆత్మబోధకే మరుగుతారు వారు. ఎరుకాకే కొందరు మరిగేరి ఈ మర్మము తమరెరుగకనే. ఏ మర్మము? పరిపూర్ణ బోధలో ఉండబడేటువంటి మర్మము ఎరగని కారణముగా వారు పరిపూర్ణ బోధను పెద్దలు తెలియజేస్తున్నప్పటికీ కూడా వారికి ఆ బోధ యొక్క విలువ తెలియక, భ్రాంతిరహిత విధాన పద్ధతిని గ్రహించలేక ఈ జనన మరణ భ్రాంతి అనబడేటువంటి సుడిగుండంలో కొట్టుమిట్టాడేదానికే ఇష్టపడతారు. కానీ దీనిని వదిలించుకోవాలి అనేటువంటి భావన వారికి ఉండదు. అందుకే సదానందయోగి గారు అంటారు ఒక శతకంలో, అతి రహస్యంబు బట్ట బయల ఎనంగ వినియు తెలియరదేమకో వెర్రిమతులు, మాయ బలమే కదా ఇంత మరుగు చేసే నవ్యతరభోగి శ్రీ సదానందయోగి అంటారు ఆయన. ఆ మాయ బలం వారికి ఆ గురిగింజల బలం ఏ విధంగా ముత్యముల యొక్క విలువ తెలియనీయకుండా చేసినదో తద్విధానంగానే ఈ మాయా శబళిత బ్రహ్మాన్ని నమ్ముకున్నటువంటి వారికి ఎప్పటికీ కూడా పరిపూర్ణ బోధ రుచించదు, దాని విలువ వారికి తెలియదు. ఆ బోధ క్రమాన్ని వారు నిజగురు దరిజేరి ఎరగని కారణం, అందువలనే వారికి విలువ తెలియలేదు అని చెప్పి మనకు చక్కగా 129వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.